Hi, hello, welcome to our channel Vizag Lo Ma Lathakka. రేపు రాముడి వారి కళ్యాణం కదా, సో మనం రాముడి వారి కళ్యాణం కోసం డెకరేషన్స్ అని చెప్పేసి అయితే ఇప్పుడు రావడం జరిగింది. ఎప్పుడు మనం వచ్చే షాపే ఇది, మీకు తెలుసు. ఏ డెకరేషన్ ఐటమ్స్ అని నేను ఇక్కడే కొంటానని చెప్పేసి. సో ఇప్పుడు కూడా మళ్ళీ వచ్చానమాట. అంటే మనం రాముడు సీత బొమ్మలు అయితే కొనిస్తాము, అన్నీ కొనిస్తాము, కర్పూరం దండలు అన్నీ ఇంకా పువ్వు.
కోడి పెళ్లి కొడుకు, కోడి పెళ్లి కూతురు.
సో ఇప్పుడైతే ఇక్కడ డెకరేషన్ ఐటమ్స్ కొన్ని కొనడానికి వచ్చాను.
రెడ్ ఇచ్చేస్తానమ్మా, రెడ్ లేదు అక్కడ. ఇక్కడ తీసి ఇచ్చేస్తాను.
రెడ్ లేదా?
పింక్ ఉంది.
సరే, ఓకే, పింక్ అయినా బాగానే ఉంటుందిగా, పింక్ ఇచ్చేయండి.
పింక్ ఇచ్చాను.
ఆ పింక్ వెళ్ళి వచ్చింది. సో ఇప్పుడైతే డెకరేషన్ ఐటమ్స్ తీసుకోవడానికి వచ్చాం అనమాట. ఓకే, ఏమేమి తీసుకుంటాను ఏంటనేది మీకు అన్నీ చూపిస్తాను చూడండి.
సకల సమస్యల పరిష్కారాలయం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిషాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కారం చూపబడును. గురువుగారు బి రామరాజు గారు. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతాన సమస్యలు, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. గురుగారికి నమ్మకంతో కాల్ చేయండి. మీరు కాల్ చేయాల్సిన నెంబర్ వచ్చేసరికి 9676212827.
యాక్చువల్లీ వీళ్ళ షాప్కి నేను ఎప్పుడూ వస్తానని మీ అందరికీ తెలుసు కదా. ఇదిగో ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర ఇన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇది ఎక్కడో కాదు, పూర్ణ మార్కెట్లోని. మీకు ఆల్మోస్ట్ చాలాసార్లు చెప్పాను, చాలామంది మెసేజ్లు పెట్టినా కూడా చెప్పాను. ఇది పూర్ణ మార్కెట్లో అనమాట. మొత్తం రకరకాలుగా మీరు <laughs> రకరకాల ఐటమ్స్ అయితే వీళ్ళ దగ్గర ఉంటాయి. అన్ని డెకరేషన్ ఐటమ్స్ ఎలాంటివైనా సరే వీళ్ళ దగ్గర దొరుకుతాయి. ఇంతకు ముందు ఓ భయ ఉండేవారు, ఆ భయ కనబడట్లేదు మనకి యాక్చువల్లీ. ఓకే, మీకు ఇది లేదా? అరే కర్పూర దండలు ఇక్కడే ఉన్నాయిరా చిన్నవి, మనం పెద్ద కొనేసాం. బాగుంటుంది. ఇది ఎంత అడుగుదాం, ఎంత అడుగు?
దాని ఈ కలర్.
ఓకే, ఇవన్నీ. సో ఇక్కడ ఒక భయ్య ఉండేవారు, ఈ భయ్య మళ్ళీ కనబడ్డారు.
వచ్చారు వచ్చారు వచ్చారు. ఛానల్ పేరు
Vizag Lo Ma Lathakka,
Vizag మహాలత.
మా లతక్క.
మా లత.
ఇక్కడ ఇంకో భయ్య ఉండేవారు, ఆ భయ్య ఇప్పుడు కనిపించట్లేదు మనకి. సో ఇప్పుడైతే సెల్ఫీ ఇప్పుడైతే తీసేసుకున్నాము ఐటమ్స్ అన్నీ కూడా.
650 అన్న.
ఫోన్ చేస్తానన్ను.
ఇవి ఎంత అయినాయో చూడు ఫస్ట్.
టెస్ట్ చూద్దాం.
ఓకే, సో ఇదండి, ఇలా జరిగింది మొత్తానికి. అన్నీ కూడా తీసుకోవడం జరిగింది.
హాఫ్ వస్తుందా, ఫుల్ వస్తుందా?
ఇగో ఇదన్నీ వెంట వెంటనే పెడతాం మీకు బర్త్డేకి కానీ అన్నీ కూడా ఇక్కడ చాలా హోల్సేల్లో ఉంటాయి అన్నమాట.
వింత మంచిది.
హోల్సేల్ రేట్లకే ఉంటాయి. చాలా మంచి ఐటమ్స్, క్వాలిటీ బాగుంటుంది. మేము లిటరల్లీ మీ అందరికీ తెలుసు, కృష్ణాష్టమికి మా వరలక్ష్మి వ్రతంకి తీసుకున్న ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడే, ఆ డెకరేషన్ ఐటమ్స్. సో అవన్నీ కూడా అప్పుడు తీసుకున్నవి మాకు ఇప్పటికే కొత్తలాగా ఉంటాయి, క్వాలిటీ బాగుంటుంది ఇక్కడ.
ఓకేనా? ఎవరైనా వచ్చి ఇలాగ Vizagలో కొనుక్కోవాలి తక్కువ రేట్లో అని అనుకుంటే మాత్రం పూర్ణ మార్కెట్లో ఈ షాప్ మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను అంతే. ఓకే. సో ఇప్పుడైతే పువ్వుల మార్కెట్కి వచ్చాము. ఇప్పుడు పువ్వులు కూడా తీసేసుకున్నాం, స్వామివారికి దండలు అన్నీ కూడా. ఓకే, ఎల్లో అండ్ ఇవి తీసుకున్నాం అనమాట. అండ్ ఇప్పుడు ఇంకా మనకు కావాల్సింది ఏంటంటే పువ్వులు తీసేసుకున్నాము. అండ్ ఇంకా పళ్ళు తీసుకోవాలి, ఇంకా కర్పూరం దండలు తీసేసుకున్నాము. ఇంకా ఇంకేం తీసుకోవాలి, అన్నీ కళ్యాణంలాగా నీట్గా చేద్దామని చెప్పేసి అయితే ఫిక్స్ అయిపోయాను. సో ఇప్పుడు చూద్దాం ఇంకేమేమి తీసుకుంటాను ఏమో అని చెప్పేసి. ఓకే, సో ఇంకా నేను పళ్ళు తీసుకోవాలి. అండ్ మనం ఇంకేం తీసుకోవాలి? ఎండు కొబ్బరి ఎంత? అదే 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 రెండు కావాలి. 40, రెండు 40 రూపీసా ఇచ్చి. సో ఇప్పుడు ఎండు కొబ్బరిలోని స్వామివారికి తలంబ్రాలు పోయటానికి అనమాట. నా ఛార్జింగ్ అయిపోయింది, ఇంకా అక్కి దాంట్లో తీయాలి video. Okay, stay tuned.
Hello, good morning. ఈరోజు <laughs> ఇప్పుడు వచ్చేసరికి డెకరేషన్ అయితే స్టార్ట్ చేసుకున్నాము. అది ఎలా ఎలా అనేది మొత్తం చూపించకపోయినా కొంచెం కొంచెం చూపిస్తున్నాను. Okay, stay tune. So ఇప్పటికి బ్యాక్గ్రౌండ్ ఇలా సెట్ చేసాం కొంచెం కొంచెంగా. ఇది పైకి వెళ్తుంది ఇంకా. అందాకకి ఏంటంటే మా హైట్కి తగ్గట్టు మేము కింద అన్ని డెకరేట్ చేసేసి తర్వాత అప్పుడు మీదకి పెడదాం అని చెప్పి ఫిక్స్ అయ్యామన్నమాట. సో ఇది కొంచెం ఇలా వచ్చింది. ఓకే, సో ఇప్పుడు అక్కి అయితే ఇవన్నీ సర్దుతుంది. ఇవన్నీ ఇంకా డెకరేషన్ ఐటమ్స్ ఇవన్నీ కూడా. అమ్మో సీతమ్మని రివీల్ చేస్తుంది, కానీ రాముడు కనబడలేదు కదా. ఇలాగా మా ఇంట్లో రాముడి పెళ్ళికి చిలకలన్నీ వచ్చేసాయి అనమాట.
Mummy bye mummy. So ఇదిగోండి, ఇలా ఇలా రెడీ చేస్తున్నాం ఇంకా రాముడి వారి కళ్యాణానికి. కళ్యాణం అంటే మేము ఏది శాస్త్రోక్తంగా చేయట్లేదు, జస్ట్ నార్మల్గా పిల్లల సరదా కోసం ఇంట్లో బొమ్మల పెళ్ళి ఎలా చేసుకుంటారో అలా చేసుకుంటున్నాం. ఇందులో తప్పులు ఒప్పులు ఏం ఎంచొద్దు, జస్ట్ నార్మల్గా సరదాగా పిల్లలకి ఏదో సరదాగా చేద్దామమ్మా అంటే ఓకే అని చెప్పేసి చేస్తున్నాం అనమాట. ఓకే, మీరు కూడా సరదాగా చూడండి అంతే. దీన్ని సీరియస్ చేసి దీన్ని ఇందులో తప్పు గట్రా ఏమొద్దు. పిల్లలు ఇంట్లో ఎలాగ ఆడుకుంటారో అలా ఆట అనుకోండి అంతే. ఓకే, సో ఇప్పుడైతే మేము స్వామివారికి జీలకర్ర బెల్లం పెడుతున్నాం అనమాట. చెప్తున్నాను కదా, ఇది జస్ట్ సరదాగా తీసుకోండి, పిల్లల కోసం సరదాగా ఇది చేస్తున్నాం అనమాట. ఓకే, ఫస్ట్ మీరు స్వామివారికి చేతికి తగిలించి నాకు ఇవ్వండి, నేను అమ్మవారి చేతికి తగిలించి మీకు ఇస్తాను. అప్పుడు మీరు రాముడి మీద పెట్టండి, నేను సీత మీద పెడతాను. ఓకేనా? ఓకే, అమ్మవారి చేతికి ఇది మీరు రాముల వారి మీద పెట్టండి. జీలకర్ర బెల్లం అయితే పెట్టేస్తున్నాము. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి ఆయన చేతి. ఓకే ఓకే ఓకే, స్వామివారి చేతికి తగిలించి నాకు ఇవ్వండి. ఏంటి? మీరు స్వామివారు ముట్టించి నాకు ఇవ్వండి. నాకు ఇవ్వచ్చు. మీ దగ్గర పెట్టండి. ఇలా ఇలాగే ఇవ్వండి. ఇప్పుడు అలా చూపి. నీకు కనిపించదు. అలాగే.
సో మొత్తానికి మా ఇంట్లోని ఈరోజు కళ్యాణం అయితే ఇలా చేసాము. అది తప్పో ఒప్పో ఏమో మాకు తెలీదు. మంత్రాలు అవి మాకు రావు కాబట్టి గట్టి మేళం ఒకటి పెట్టుకున్నాము. హ్యాపీగా జీలకర్ర బెల్లం దగ్గర నుంచి తాలిబొట్టు దగ్గర నుంచి అన్నీ అమ్మవారికి ఏమేమి ఇవ్వాలో అన్నీ కూడా పెట్టేసాము. పానకం వడపప్పు అన్నీ కూడా కలిపేసాము. ఇంకా దామ్దూమ్ తలంబ్రాల దగ్గర నుంచి అన్నీ కూడా ఇంకా పెళ్ళిలాగే చేస్తాం అనమాట. సో ఇలా ఈరోజు మా ఇంట్లో కళ్యాణం అయితే కంప్లీట్ అయింది. సాయంత్రం అయితే గుడికి వెళ్తాము. ఏ గుడికి వెళ్తాము ఏంటనేది అది రేపటి వ్లాగ్లో పెడతాను. ఈ రోజు వ్లాగ్ అయితే ఇలా కళ్యాణం వరకు నేను క్లోజ్ చేస్తున్నాను అనమాట. సో మా డెకరేషన్, మా షాపింగ్, మా కళ్యాణం ఎలా అయిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Don't forget to subscribe our channel Vizag Lo Ma Lathakka. ఎలా తీసేలే?
అది ఎటు వెళ్ళిపోచ్చాడు చెప్పనా?
ఆన్ చేసాం కనిపించు ఫస్ట్.
ఇటు.
పర్ఫెక్ట్.
పువ్వు పడింది. We are blessed mummy.